తల్లిదండ్రుల దగ్గర కాకుండా మా మేనత్త మామగా మామయ్య వాళ్ళ దగ్గర పెరిగాను. మా మేనమామ ఎవరైతే ఉన్నారో ఓరుగంటి సుబ్రహ్మణ్యం గారు, ఆయన చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ వ్యక్తి. అందువలన ఎమర్జెన్సీ ఎప్పుడైతే డిక్లేర్ చేశారో ఈ ఎమర్జెన్సీలో ఆర్ఎస్ఎస్కి అనుబంధంగా పని చేయాలి, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పని చేయాలి అనుకున్నప్పుడు నన్ను ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టలేదు. మీది మిక్కిలి నన్ను ఎంకరేజ్ చేసి ఆ విధమైన సత్యాగ్రహాలకి వాటికి వెళ్ళమని ఆయన నాకు చెప్పేవారు. సో అందువల్ల ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడూ కూడా నాకు ఒత్తిడి కానీ ఎప్పుడు వ్యతిరేకత కానీ రాలేదు. ఒక రకంగా వాళ్ళు అనుకూలంగా స్పందించడమే కాకుండా నన్ను ప్రోత్సహించారు కూడా ఈ యొక్క అత్యవసర పరిస్థితి వ్యతిరేక ఉద్యమంలో పాల్గొనడానికి. నేను ముందుసారి అరెస్ట్ అయినప్పుడు తెన్నేటి శంకరనారాయణ గారిని అప్పుడు లాయర్ ఉండేవారండి, చాలా పెద్ద ఆయన. ఆయన తెన్నేటి విశ్వనాథం గారికి పెదనాన్న కొడుకు అవుతారు ఆయన. ఆయన ఈ విధంగా ఎమర్జెన్సీలో అరెస్ట్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర రెండు వందలు రెండు వందల యాభై కేసులు ఒక్క నయా పైసా తీసుకోకుండా వాదించారు. అది అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. వృత్తిలో ఉంటూ పెద్ద ఆయన, అప్పటికే ఆయనకి దగ్గర దగ్గర డెబ్భై ఐదు సంవత్సరాలు. నేను వృత్తిలో ఎనభై ఆరులోకి వచ్చిన తర్వాత కొద్ది నెలలు ఆయన ఎప్పుడో ఒకసారి చూసిన తర్వాత ఆయన పాపం స్వర్గస్థులయ్యారు. అలాగే నేను హైదరాబాద్ చంచల్గూడ జైల్లో ఉంటున్నప్పుడు habeas corpus writ petition file చేయడం జరిగింది. ఆ హేబియస్ కార్పస్ రిట్ పిటిషన్లో నా తరపున అడ్వకేట్ కేజీ కన్నాభిరామ్ కేజీ కన్నాభిరామ్ నా యొక్క కేసుని వాదించడం జరిగింది. ఆ వేళ ఆ కోర్టులో ఏపీ హైకోర్టులో జడ్జెస్గా జస్టిస్ ఆవుల సాంబశివరావు గారు, జస్టిస్ రఘువీర్ వాళ్ళిద్దరు బెంచ్ ముందర కన్నాభిరామ్ గారు నా యొక్క కేసుని వాదించడం జరిగింది. నాకు బాగా గుర్తు ఏంటంటే ఆయన కన్నాభిరామ్ గారు, నేను పోలీస్ ఎస్కార్ట్ తోటి ఆ యొక్క కోర్టు హాల్కి బయట నిలబడితే ఆయన నా కేసు హీరింగ్ రాగానే నన్ను లోపుకు పిలిచి ఆయన పక్కన ఉండేటువంటి ఒక కుర్చీ ఖాళీగా ఉంటే ఆ కుర్చీ మీద నన్ను నిలబెట్టేశారన్నమాట. కుర్చీ మీద కోర్టు హాల్లో హైకోర్టు బెంచ్ జరుగుతోంది, హైకోర్టు జడ్జెస్ దగ్గర ఈ యొక్క పక్క కుర్చీ మీద నన్ను నిలబెట్టి ఆయన మొట్టమొదటిసారిగా బెంచీకి చూపెట్టి ఆయన చెప్పి, ఆవుల సాంబశివరావు గారు జడ్జి గారికి చెప్పిందంటే, look at the small boy అని ఆయన మొదలెట్టాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు అనేటువంటిది నాకైతే సరిగ్గా గుర్తులేదు, కానీ ఆ ఒక్క పదం ఆ యొక్క కుర్చీ మీద నన్ను కూర్చోపెట్టి ఆయన దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు నా తరపున కన్నాభిరామ్ గారు ఆర్గ్యుమెంట్ చెప్పడం, కన్నాభిరామ్ గారు కూడా సిద్ధాంతపరంగా ఏ విధమైనటువంటి అభిప్రాయ భేదాలున్నా అత్యవసర పరిస్థితి కాలంలో వాళ్ళు జమాయతీ ఇస్లామీ అయినా ఆర్ఎస్ఎస్ అయినా జనసంఘ్ అయినా వాళ్ళ తరపున కేసులు ఫ్రీగా టేకప్ చేశారు. అలాగే మొన్నను కూడా ఎవరో చెప్పారన్నమాట, ఆయన ఆర్ఎస్ఎస్ తరపున ఇద్దరు కేసులు హైకోర్టులో టేకప్ చేశారని. ఒకటి వి రామారావు గారు, ఎక్స్ గవర్నర్, అలాగే state B J P president, ex Sikkim governor. తర్వాత అతి పిన్న వయస్కుడైనటువంటి భవానీ శంకరుడిది అని చెప్పి ఆయన డైరీలో రాసుకోవడం జరిగింది. అది కూడా నా దగ్గర ఇప్పటికీ రెడీగా ఉంది, చూపడతాను కావాలంటే. సో ఈ విధంగా habeas corpus writ petition A P హైకోర్టులో జస్టిస్ సాంబశివరావు గారు అండ్ జస్టిస్ రఘువీర్ ముందర నా కేసును ఆర్గ్యూ చేసింది కేజీ కన్నాభిరామ్ గారు. అయితే ఆ ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిలో రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టు సవరణలు చేయడంతో హేబియస్ కార్పస్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయవచ్చు. అయితే దాన్ని అమెండ్ చేసి ఏం చేశారంటే హైకోర్టులకు పవర్ తీసేశారు. తీసేసి ఒక్క సుప్రీంకోర్టులో మాత్రమే ఆ యొక్క హేబియస్ కార్పస్ రిట్ పిటిషన్ మీరు ఫైల్ చేసుకోగలరు, హైకోర్టులో మాకు దాని మీద తీర్పు ఇచ్చేటువంటి అధికారం లేదు, మా యొక్క పవర్స్ తీసేశారు అని చెప్పి ఆవుల సాంబశివరావు గారు అయితే నాకు బాగా గుర్తు, ఆయన ఇలా అరచేతిని ఇలా చూపెట్టారు. చూపెట్టి, ఇదిగో బాబు నా చేతిలో ఏమీ లేవు, గీతలే ఉన్నాయి, ఇదే చెప్తున్నాను వాస్తవం, నా చేతిలో ఏమీ లేవు, గీతలే ఉన్నాయి, నేనేమీ చెయ్యలేను నీకు, నువ్వు ఇక్కడ కేసును విత్డ్రా చేసుకుని సుప్రీంకోర్టులో నువ్వు habeas corpus writ petition file చేసుకో అని ఆయన నాకు ఒక సలహా ఇస్తూ ఆ రిట్ పిటిషన్ కొట్టివేయడం జరిగింది.